సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కానీ నాలుగు లక్షలు డిపాజిట్ చేశా నువ్వు కానీ నాలుగు రూపాయలు కూడా తిరిగిరావే నూటికి పన్నెండు రూపాయలు అంటే ఇల్లు ఇల్లప్పుడు పది లక్షలు ఈ బ్యాంక్ లోనే వేశాను చెప్పండి చెప్పండి నెల చేయదు ఖుషీ బ్యాంక్ మీద ఎట్టుకున్నారు చెప్పండి నెల చేయదు ఏందా సేర్మన నువ్వేమో బీదా బిక్కి సొమ్ముతో బిస్లో నీళ్ళు కొని స్నానం ఆడంట్లా లో ఇంటికి ఎనభై వేలు అద్దించుండ్లా అదంతా ఎవడు బాబు గారి సొమ్ము వారి నీ బంట బడా నీ బొచ్చుకు ఏసీ రూమ్ లో పెట్టుండ్లా బెంజి కార్ లో నువ్వు అక్కడవే సరదాగా తిరిగావు వాటర్ సంగతి వచ్చేసరికి నీకేమో పది కోట్లు మా అందరికి రెండు కోట్ల ఇది ఎక్కడ న్యాయం సార్ నేను బిస్లరీ వాటర్ తో స్నానం చేసి మంత్లీ ఎనభై వేల రెండు గల ఇంట్లో ఉంటేనే నా హోదా చూసి పిచ్చి జనం మన బ్యాంకు లో డిపాజిట్ చేశారయ్యా ఉత్తిని మీ అందరికి వాటాలు పంచిస్తున్నానయ్యా అదేంటి సార్ అలా మాట్లాడతారు ఆర్బీఐ పర్మిషన్ మా బావమరి తిప్పించలా మీకు తలా ఒక పని అప్పగించారు అలాగే వాటాలు పంచిచ్చారు ఇప్పుడు పాస్పోర్ట్ లో వీసాలో తెప్పిస్తున్నాను మినిస్టర్ గారికి క్యాష్ ఇచ్చేసిన సారు ఆయన ఏ సాలు పాస్పోర్ట్లు ఇచ్చిండ్రు జనం ఎక్కువగా లొల్లి పెడుతుండ్రంట గా పోలీసు మన కోసం గాలిస్తుండ్రంట మనకి ఎస్కార్ట్ గా హైదరాబాద్ దాదాల్ని పంపిస్తుండ్రు మన మినిస్టర్ గారు చాలా సిన్సిరయ్యా చక్కగా తింటాడు బాగా పనిచేస్తాడు లో వచ్చిపెట్టున్నారు వెళ్ళండి వీళ్ళు ఆఖరించండి ఏమైనా మన వాడి మాట అంటే మాటే ్ గాంధీనగర్ సెకండ్ స్ట్రీట్ ఓల్డ్ బంగ్లాలో లో బ్యాంక్ చైర్మన్ ని డైరెక్టర్ ని ట్రేస్ చేశాను జీడి ఎంట్రీతో వచ్చి సీన్ ఆఫ్ అఫెన్స్ లో క్రైమ్ నెంబర్ ఎఫ్ఐఆర్ పూర్తి చేయి చైర్మన్ ఎస్కేప్ అయ్యాడు వాడు ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలుసు ఓకే ఎక్స్క్యూస్ మీ హౌస్ సెర్చ్ చేయాలి నేను మా ఆవిడ తప్ప ఇంకెవరు లేరు అయినా చర్చంత మినిస్టర్ నా ఇంటికి వచ్చి చర్చింగ్ అంటావా యువర్ ఇన్సల్టింగ్ టోటల్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అసలు చేస్తారు గాంధీవాదిని నా ఇంటికి వచ్చి చర్చింగ్ నా ఒంటి మీద ఏముంది కద్దరు గాంధీ గారి పాటని కద్దరు మాటని వదలని ఓన్లీ వన్ రాజకీయ నాయకుని హోల్ ఇండియాలో నేను ఒక్కనే ఉన్నాను నమ్మమంటారా నమ్మే తీరాలి ఎందుకంటే నేను వేసుకునేది కద్దరు నువ్వు వేసుకునేది కాకి ఆ తర్వాతే కా కావస్తుంది కా ఎప్పుడు గొప్పే నేను పుట్టడం స్వతంత్రం రావడం ఒకే రోజు అదేనేలే అది ఆగస్ట్ అండి ఆ ఆగస్ట్ ఆగస్ట్ ఏ తారీఖు ఫిఫ్టీన్త్ పదిహేను ఆగస్టు పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటలకి నేను పుట్టాను ఆ తర్వాత విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మొట్టమొదటిసారిగా నేను అరెస్ట్ అయ్యాను జయాంధ్ర ఉద్యమంలో రైల్ రోక చేస్తూ రెండోసారి అరెస్ట్ అయిన ఘన చరిత్ర నాకుంది అవన్నీ ఓకే సార్ మిమ్మల్ని చంపడానికి టెర్రస్ట్ బాంబులతో ఇంట్లో ఉన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకే సర్చ్ చేయడానికి వచ్చాం బాబా ఇక్కడ టెర్రస్ట్లు ఉన్నారా అందులోను సూసైడ్ స్క్వాడ్ ఉన్నారు ఇప్పటికే చాలా సేపు సొత్తు కొట్టి టైం వేస్ట్ చేశారు ఒక పోలీస్ ఆఫీసర్ మిమ్మల్ని కాపాడుకోవడం నా ధర్మంగా ఆవిడ చెప్తున్నాను వింటే వినండి లేకపోతే మీ కర్మ ఇది నా లాస్ ఎల్లుట్ అవుతుంది గుడ్ బైవ్ షోర్ నువ్వు మిస్టర్ ఇదిగోండి బాంబు బీడర్ టెర్రెస్ ఇంక మీరేం టెన్షన్ పడకను సార్ నీ భార్య పనవాళ్ల ముందు నిన్ను తిట్టకూడదా ఇంకా ఎక్కువ మాట్లాడితే పచ్చి బూతులు దడతాను ఏంటి స్వాతంత్రం వచ్చిన రోజు నువ్వు పుట్టావా స్వాతంత్రం వచ్చిన డేటే తెలియ నీలాంటి యదవలు పదవుల్లో ఉండబట్టే దేశం నా తగలని నోరెత్తా

అర్థమైందా అవును ఇందాకేమను నువ్వు కద్దరు నే కాకియా కా తర్వాత కా వస్తుందా కా అంటే కద్దరు కాదురా కా అంటే కరము అంటే గాడిదా అని అర్థం కాదంటే ఈసారి ఏమైనా తేడా చేసావో అసెంబ్లీలో కాదు జైల్లో తోసేస్తా నీపా

తాతయ్యే దొరికిపోయాను ఏనానా ఏమైంది లక్కల్లో లెవనే వచ్చాయి ఈ వన్ సెవెన్ చేస్తే సెవెంటీ వన్ అవుతుంది తాతయ్య దీని కూడా సెవెన్ చేస్తే సెవెంటీ సెవెన్ అవుతుంది అమ్మ బడవా రేయ్ ఈ తెలివితేటలు నీకు లెక్కల్లో ఉంటుంటే వందకి వంద వచ్చేవి ఇక పదా నీకు లెక్కల్లో సెవెంటీ సెవెన్ మరి కింద వస్తుంది ఏంటి అంకెల్లో దిద్ది అక్షరాల్లో దిద్దటం మర్చిపోయావా మాట్లాడవే చేసిన తప్పుకు పది గుంజులు తీ కొడుకేం చేశాడో చూసావా తెలుసు పోనీ ఏదో చిన్నవాడు కదా బా సరదా సరదానా సరదా ఏంటి ఎవడైనా మోటార్ చేసి స్టేషన్ వచ్చి సరదాగా చేసానంటే వదిలేస్తావా ఏ లేరా లే పోయనీలేరా చిన్న పిల్లడు ఇప్పుడు చిన్న పిల్లడని వదిలేస్తే పెద్దయ్యాక ఖచ్చితంగా చెడిపోతాడు తీరా తీరా గుంజళ్ళు నిజానికి ఆ మార్కులు మార్చింది నేనరా కొని నేను గుంజులు తీనా చూడండి తప్పు చేసిన వాళ్ళే శిక్ష అనుభవించాలని హెడ్ మాస్టర్ గారు రిటైర్ అయినా మీరేగా నాకు చెప్పింది ఇప్పుడు ఇద్దరు తీయండి రాదా చూడండి ఏంటి నేను దేన్నైనా భరిస్తాను గానీ మోసం చేయడాని మాత్రం సహించను ఆ పాటలు నాకే నేర్పుతాడు 12 6 నమస్తేアナ నా పేరు సోబరాజ్ వీడు బాలరాజ్ వీడు జయరాజ్ మేం ముగ్గురం తనరాజ్ తమ్ముళ్ళం ఓహో అలాగా అదేంటన్నా మేము పవర్ ప్లాంట్ కోసం అప్లై చేస్తే మా ఇంటికే కరెంట్ సప్లై కట్ చేస్తానన్నా అవును మీరు బిల్లులు ఎగ్గొట్టి రెండు కోట్ల రూపాయలు ట్రాన్స్కో బకాయి పట్టారు వైజాగ్ లో మీరు కాంట్రాక్ట్ తీసుకొని కట్టిన ఎలక్ట్రికల్ టవర్ కూలిపోయింది దాని కారణం చెత్త మెటీరియల్ యూజ్ చేయడమేనని ఇన్వెస్టిగేషన్ లో తేలింది అసలు మీలాంటి వాళ్ళు దొంగతనంగా కరెంట్ వాడడం వల్ల కోట్ల రూపాయల బిల్లులు ఎగ్గొట్టడం వల్ల ట్రాన్స్కో నష్టం వస్తుంది ఆ నష్టాన్ని పూరించడానికి మేము కరెంట్ ఛార్జీలు పెంచాల్సి వస్తుంది ఎవరో తెలుసా బలహీనులు నిరుపేదలు క్యాష్ ఎంత చెప్పు నేను కమిషన్ తీసుకునే బ్రోకర్ కాదు ఎలక్ట్రిసిటీ బోర్డు మా అన్న పవర్ ఏంటో నీకు తెలియదు సిటీలో చిటికేస్తే నీ స్టేట్ గవర్నమెంట్ ట్రాన్స్ఫార్మర్ ఏ బద్దలైపోతుంది ఆఫ్టర్ ఆల్ నీ ట్రాన్స్ఫర్ ఎంత నువ్వేలా తారీఖు రావో మేము చూస్తాం బిజినెస్ ఆఫీసర్ ఎక్కడ ఉన్నారు ఈ రోజు ఆఫీస్కి రాలేదు సార్ సెల్ఫ్ ఫోన్ చేయి ఓకే సార్ లైన్లో ఉన్నారు సార్ హలో బలరా అర్జెంట్ గా గాంధీనగర్ లోని ధనరాజ్ ఇంటి మీద రైడ్ చేయండి రెండు కోట్ల రూపాయలు కరెంట్ బిల్లు కట్టే వరకు వాడి ఇంట్లో సప్లై ఉండడానికి బిల్ లేదు బిల్లిని హిందీలో బిల్లి అంటారు కుక్కని కుత్తా అంటారు ఏ మాటలు రవి హిందీ మాటలండి కుక్కని హిందీలో కుత్త అంటారు తర్వాత ఏంటో చెప్పరా కుత్తే హిందీ చెప్పడం మొదలెట్టి ఆరు నెలలైంది ఇప్పటికి ఒక్క పదం వచ్చింది ఇన్నాళ్ళుగా ఈ అడ్డనామాలు ఇంటికెళ్ళేసరికి పంగనామాలుగా మారిపోతున్నాయే గాని ఒక్క ముక్క కూడా మీకు వంటపడ్డలేదు అన్ని పూతుమాటైతే హిందీ భాషని ఈ పాటికి ఎరగదీసి ఉండేవాళ్ళు ఇప్పుడు హిందీలో అసలే ఉత్తపోతే అల్లాడుతుంటే ఇప్పుడు హిందీలోని గోలేంటరా అయినా ఈ టైంలో కరెంట్ తీసాడేంట్రా అవును ఇక మీ ఇంట్లో ఏ టైంలోనూ కరెంట్ ఉండదు ఎవరు నువ్వు నేను విజిలెన్స్ ఆఫీసర్ని త్వరగా ఫీజు అతను వచ్చి నీ ఫీజులు వేయడానికి కాదండి మీ ఫీజులు వేయడానికి ఏంట్రా చూడండి రాసుకోకు మీరు కోట్లాది రూపాయలు బకాయి పడ్డారు సో మీ ఇంటికి ఫ్యాక్టరీకి కరెంటు పని చేసాం ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను ఈ లోపల మొత్తం బిల్లు పే చేశారా సరే లేదంటే మిమ్మల్ని అరెస్ట్ చేయించి జైలుకి పంపించాల్సి వస్తుంది జాగ్రత్త ఇట్స్ మై ఫైనల్ వార్నింగ్ పవర్ ఆఫీస్ లో పని చేస్తున్నాను కదా అని నీ పవర్ నా దగ్గర చూపించుకో బ్రెయిన్ పవర్ తో ప్లాన్ చేయడం విల్ పవర్ తో డీ కొనడం విల్ పవర్ తో విన్ చేయడం మా స్పెషాలిటీ హలో నువ్వు నాకు 24 అవర్స్ టైం ఇస్తే నేను నీకు 24 సెకండ్స్ టైం ఇస్తున్నా తీసిన ఫీజల్ మళ్ళీ పెట్టా పెట్టించకపోతే ట్రాన్స్‌ఫార్మర్ బద్దలు అవుతుంది ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళావు నీ డెడ్ బాడీ వెళ్తుంది ఆ వీడితో మాట్లాడేంట్రా కరెంట్ తోడు కదా షాక్ ఇచ్చి చంపేయండి పవర్ కట్టానా ఓ పవర్ లో ఉన్నది మనవాడే తల్వారి వండ్రా గొంతు కట్ చేద్దాం నా సర్వీస్ లో నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను ఎందుకంత స్పీడు కొంచెం స్లోగా వెళ్ళచ్చు కదా నాది స్లోగా వెళ్ళే వయసు కాదు నిదానంగా వెళ్తే సినిమా చూసావా వీడు కూడా నాకే చూసావాడు ఎందుకు వీడు వాడికి అన్ని మీ లేక నవ్వింది సరిగా డ్రైవ్ చేయండి జాగ్రత్తగా వెళ్ళద్దు ఇప్పుడేం కాలేదు కదా ఒకవేళ అయ్యుంటే మీకు కూడా చెప్తూనే ఉన్నాను అంత స్పీడ్ వద్దు అని ఏమా రోడ్ క్రాస్ చేసేటప్పుడు అటు ఇటు చూసుకోవద్దు తప్పు నాదే నన్ను ఒప్పుకుంటున్నానండి పోలీసులకు కంప్లైంట్ మాత్రం ఇవ్వద్దు నాకు పోలీసులు అంటే చాలా భయం నీ ఎదురుగానే పెద్ద పోలీస్ ఆఫీసర్ ఉంది శాంభవి ఐపిఎస్ నైస్ మీటింగ్ యు మ్యామ్ నా పేరు కీర్తి బేసికల్ గా మోడల్ అప్పుడప్పుడు డాన్స్ ప్రోగ్రామ్స్ ఇస్తుంటాను ఎస్ మిమ్మల్ని ఎక్కడో చూశాను అనుకుంటున్నాను మొన్న మీరు కళాక్షేత్రంలో డాన్స్ చేశారు కదా అవును ఆ శాంభవి షీఈస్ అ వెరీ గుడ్ డాన్సర్ బై ద బై ఐ యామ్ చైతన్య ఐఏఎస్ హలో వీడి మా అబ్బాయి విజ్జు హాయ్ విజి ఏంటి బుజ్జి ఎవరూ లేని నాకు మీలాంటి మంచి అక్కయ్య ఉంటే నన్ను దారిలో పెట్టుండేది ఎవరు లేరని ఎందుకు అనుకోవాలి మే అందరూ ఉన్నాం డోంట్ వరీ అప్పుడప్పుడు ఇంటికి వస్తుండు నా ఫ్రెండ్ కోసం తప్పకుండా వస్తానండి ఫ్రెండా అదేనండి మీ ఓన్లీ సన్ ఇక నుంచి నాకు ఫ్రెండ్ వస్తానండి రేకన్నా ఏదైనా కనిపెట్టిన వాళ్ళని సైంటిస్ట్ అంటారు నీకు తెలిసిన సైంటిస్ట్ పేరు చెప్పు మా మమ్మీ మీ మమ్మీ సైంటిస్టా మరి నన్ను కనిపెట్టింది చూసావమ్మా వీడి తెలివి నా బంగారు కొండ హాయ్ డాడీ ఏరా ఇంత లేట్ అయింది పనుండి ఏంటి కొడుకు తెగ ముద్దులేటేస్తున్నా వీడు నా ఆరో ప్రాణం నువ్వు వే కాదు మంచి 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 భార్యవి మించి తల్లివి నేను భార్యకు అనిపించుకున్నానే కానీ మంచి భర్తని మంచి తండ్రిని అని అనిపించుకోలేకపోతున్నాను అందుకనే వాళ్ళ నా పేరు మీద ఉడికి చేయించారా కాదు యాభై లక్షలకి ఇన్సూరెన్స్ చేశాను ఏంటి జోక్ చేస్తున్నారా జోక్ కాదు నిజం యాభై లక్షలు ఇన్సూరెన్స్ చేశారా మీకేనా పిచ్చి పట్టిందా సంవత్సరానికి ఎంత ప్రీమియం కట్టాలో తెలుసా ఆయన ఇప్పుడు ఇన్సూరెన్స్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందండి నేను డబ్బున్న వాళ్ళకి ఎదురెళ్తున్నాను ఈ పోరాటంలో నా ప్రాణాలే పోవచ్చు అప్పుడు నువ్వు బాబు అనాథలు కాకూడదనే అలా చేశాను చూడండి మీకేం కాదు నేనున్నాను నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ గా ధైర్యం చెప్తున్నావు కానీ నేను ఒక భర్తగా మీ భవిష్యత్తు గురించి భయపడుతున్నాను మేడం ఫోన్ హలో అలాగా ఎప్పుడు సరే నేను ఇప్పుడే వస్తున్నాను ఏమైంది మీ విజిలెన్స్ ఆఫీసర్ సూసైడ్ చేసుకున్నట్ట నేను పెడుతున్నాను బాయ్ విజిలెన్స్ ఆఫీసర్ సూసైడ్ చేసుకున్నాడా ఎలా జరిగింది రైలు కింద తలపెట్టాడు మేడం సూసైడ్ కేసు ఎవరు చెప్పారు పబ్లిక్ మీరేమనుకుంటున్నారు నేను అదే అనుకుంటున్నాను నిన్నటి నుంచి ఈ రూట్ లో రైలు రోకో జరుగుతుంది రైలు రోకో జరుగుతూ ఉండగా ఈ రూట్ లో ట్రైన్లు వస్తాయా మేడం ట్రైన్ రానప్పుడు సూసైడ్ చేసుకునే అవకాశం ఉందా లేదు మేడం మరి సూసైడ్ అని మీరు ఎలా కన్ఫర్మ్ చేశారు చేతిలో లాటి ఉంటే సరిపోదు తల్లలో బ్రెయిన్ ఉండాలి ముందు బాడీని పోస్ట్మార్టానికి పంపించండి మర్డర్ రేట్ అయితే జరిగి ఉండొచ్చు నిన్న ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో జరిగి ఉండొచ్చు మేడం ఫింగర్ ప్రింట్ రిపోర్ట్స్ ఏమైనా వచ్చాయా తెలియదు మేడం